Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్స్లో తెలియజేయండి ఎలా ఉంది వీడియో అన్నది. ఈరోజు వీడియో కంపోస్ట్ తయారు చేసుకోవడం చూపిస్తున్నానండి. ఎలా తయారు చేసుకోవాలి, ఎండాకాలం వచ్చింది కదా, బాగా తయారవుతుందన్నమాట ఎండాకాలం. అయితే నేను డిసెంబర్లో పువ్వులు మట్టితో చేసిన కంపోస్టు తయారైందండి, అది కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. కావాల్సిన పదార్థాలు: మట్టి, ఎండుటాకులు, మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, అరటిపండు తొక్కలు, కూరగాయ తొక్కలు, అవి, ఎండిపోయిన పువ్వులు, వడిలిపోయినవి, ఇవి మా దేవుడి గుళ్ళో అండి వాడేసిన పువ్వులు, అవి తీసుకొచ్చాను అన్నమాట ఇవి. అలాగే బెల్లం కలిపిన నీరు, కొంచెం అది చిలకరించడానికే తప్ప పూర్తిగా పోయకూడదు. అలాగే కొంచెం ఎండిపోయినవి వేసుకుంటే, నీడ పట్టున ఎండబెట్టుకుని వేసుకుంటే మనకి వాసన అది రాదు. అలాగే ఇది ఎండబెట్టిన కాఫీ పొడి అండి, మనం రోజు వాడతాం కదా, టీ కానీ కాఫీ పొడి కానీ నీడ పట్టున ఎండబెట్టి అది వాడుతున్నాను అన్నమాట. డిసెంబర్లో తయారు చేసిన కంపోస్టు ఇదిగోండి తయారైంది. జల్లించుకోవాలి ఇక. బాగానే తయారైంది. పువ్వులు మట్టి వేసానండి, అంతకంటే లేదు. అప్పుడు శీతాకాలం కాబట్టి తొందరగా తయారవదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగానే తయారవుతుంది. ఇక ఇలాంటి బకెట్ కానీ ఇలాంటి ట్యాన్ కానీ తీసుకోవాలండి. దీనికి ఇలా చిల్లులు చెయ్యాలి. అడుగునేమో ఎండుటాకులు వేసానండి. ఎండుటాకులు అడుగున ఎండుటాకులు వేసి మట్టి వేసాను. దీని మీద మళ్ళీ మనం ఈ కాఫీ పొడి వేసుకోవాలి ఒక లేయర్. అలా ఒక్కొక్క లేయర్ ఒక్కొక్కటి మనం రోజు వాడుకునే కూరగాయల తొక్కులు అవి కూడా వేసుకోవచ్చు అన్నమాట. తర్వాత కిచెన్ వేస్ట్, ఈ తొక్కలు కూడా, అరటిపండు తొక్కలు అవి. మళ్ళీ ఒక లేయరు మట్టి వేద్దాం. ఇలా మట్టి వేసి ఎండిపోయిన గడ్డ అయినా పర్వాలేదు, పచ్చి గడ్డ ఉన్నా సరే అదైనా వేయొచ్చండి. తయారవుతుంది కంపోస్టు, దీనికి ఇబ్బంది ఏం లేదు. ఇక మళ్ళీ పువ్వులు, వాడేసిన పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా ఇలా వేసేయచ్చు. వేసి మళ్ళీ ఒక లేరు మట్టి, ఇలాగ మళ్ళీ కిచెన్ వేస్ట్ అలాగ వేసుకోవచ్చండి. ఎండుటాకులు అలా ఒకదాని మీద ఒకటి అలా వేసి కొంచెం అణగబెట్టాలి. ఇలా అణగబెట్టేసి ఏ రోజు ఆ రోజు మనం వాడుతున్నది వేసేస్తూ ఉండాలండి. పైన మూత పెట్టాలి. కొంచెం చిల్లులు ఉన్నది, ఇది వాషింగ్ మిషన్ది పాడైపోయింది ఉంది, ఇది కొంచెం గాలి పారుతుందని ఇది ఇలా పెడుతున్నాను. ఏ రోజు ఆ రోజు కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం, ఒక్కొక్క లేయర్ ఒక్కొక్కటి అలా వేస్తే ఇలా తయారవుతుంది మీకు 2 నెలల కల్లా. అయితే మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి, ఇది బెల్లం కలిపిన నీరు కొంచెం చిలకరించాలి. చిలకరించి మూత పెట్టేస్తున్నాను. బెల్లం కలిపిన నీళ్ళు కొంచెం ఒక గ్లాసు వాటర్లో చిన్న ముక్క బెల్లం కలిపేసి అది వేయచ్చండి. మీరు కూడా ఇలా తయారు చేసుకుంటారని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.